హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు మహమ్మద్ గౌస్ విరచిత అంశంగా మార్క్స్ నూట నలభై రెండవ వర్ధంతి సంస్మరణ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. మార్క్స్ నూట నలభై రెండవ వర్ధంతి సంస్మరణ, మహమ్మద్ గౌస్ విరచితం. ఇక వినండి. జర్మన్ శాస్త్రవేత్త, తత్వవేత్త, ఆర్థికవేత్త, సామాజికవేత్త, పాత్రికేయుడు, సోషలిస్టు విప్లవకారుడు, మహోన్నత మానవుడు మార్క్స్ మార్చి పద్నాలుగు పద్దెనిమిది వందల ఎనభై మూడున ఈ లోకాన్ని వీడిన తత్వవేత్త ఆయన. వారి స్మృతి దినంగా నేడు మార్క్స్ నూట నలభై రెండవ వర్ధంతి సంస్మరణ. ప్రస్తుత జర్మనీలోని ట్రయర్ పట్టణంలో ఓ మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన మార్క్స్ రాజకీయ ఆర్థిక శాస్త్రం, హెగెలియన్ తత్వశాస్త్రం చదువుకున్నారు. యుక్త వయసులో మార్క్స్ ఏ దేశపు పౌరసత్వం లేని స్థితిలో లండన్లో జీవితం గడిపాడు. లండన్లోనే మరో జర్మన్ ఆలోచనాపరుడైన ఫ్రెడరిక్ ఏంగెల్స్తో కలిసి తన చింతన అభివృద్ధి చేసుకుంటూ పలు పుస్తకాలు ప్రచురించాడు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నాటి కరపత్రమైన కమ్యూనిస్ట్ మేనిఫెస్టో వాటన్నింటిలోకి సుప్రసిద్ధమైంది. తదుపరి కాలపు మేధో, ఆర్థిక, రాజకీయ చరిత్రను అతని రచన ప్రభావితం చేసింది. జీవితమంతా అధ్యయనం చేస్తూనే గడిపాడు. ఓవైపు బతికేందుకు ఇబ్బంది పడినా ఎక్కడా రాజీ పడలేదు. పిల్లల్ని ప్రేమించిన భార్యను కూడా కోల్పోయాడు. కానీ ఈ ప్రపంచానికి దిశానిర్దేశం చేసే ఆయుధాన్ని అందించాడు కార్ల్ మార్క్స్. పేదరికం ఉన్నంతకాలం పెట్టుబడిదారీ సమాజం కర్కశత్వంతో ఆధిపత్యం ఉన్నంతకాలం మనుషుల మధ్య తారతమ్యాలు, ఆధిపత్య పోరాటాలు ఉన్నంత వరకు ఈ లోకంలో సజీవంగా సంచరిస్తూనే ఉంటాడు కార్ల్ మార్క్స్. బతికింది అరవై నాలుగేళ్లైనా నేటికి ప్రపంచాన్ని ప్రభావితం చేస్తూనే ఉన్నాడు. ఇది ఆయన ప్రత్యేకత.
నూట నలభై రెండవ వర్ధంతి సంస్మరణ. పంతొమ్మిదవ శతాబ్దంలో పేరు మోసిన తత్వవేత్తల్లో ఆయన ఒకరు. మతం మత్తుమందు అన్నాడు. ఆయన చెప్పిందే జరుగుతుంది భారతదేశంలో. పాశ్చాత్య తత్వశాస్త్రాన్ని అవపోసన పట్టిన మేధావి. ఆయన రాసిన పెట్టుబడి లోకానికి ఓ దిక్సూచి. కమ్యూనిజం, మార్క్సిజం, సామ్యవాదం, భౌతికవాదం అన్నింటికీ మూలం కార్ల్ మార్క్స్. ఆయనకు రాజకీయం, ఆర్థిక శాస్త్రం, తత్వశాస్త్రం, సామాజిక శాస్త్రం, కార్మిక సంబంధాలు, చరిత్ర, వర్గ పోరాటాలు ఇలా ప్రతిదాని పట్ల అభిరుచి కలిగి ఉన్నారు. బ్రిటిష్ లైబ్రరీలోని పుస్తకాలను చదివాడు. తత్వవేత్తలు ప్రపంచం గురించి చెప్పారు, కానీ ఎలా మార్చాలో చెప్పలేదని ప్రకటించాడు కార్ల్ మార్క్స్. ఓ మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ఆయన రాజకీయ, ఆర్థిక శాస్త్రం, హెగెలియన్ తత్వశాస్త్రం చదువుకున్నాడు. లండన్లో గడిపాడు. ఫ్రెడరిక్ ఏంగెల్స్తో కలిసి పుస్తకాలు రాశాడు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో కార్ల్ మార్క్స్ రాసిన కమ్యూనిస్ట్ మేనిఫెస్టో అత్యంత ప్రసిద్ధమైనది. అది ప్రపంచాన్ని ప్రభావితం చేసింది. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని చాటి చెప్పాడు. అసలైన వాస్తవాన్ని బహిర్గతం చేశాడు. పోరాడితే పోయేది ఏముంది, బానిస సంకెళ్ళు తప్ప అన్నాడు మార్క్స్. ఆయన రాసిన పెట్టుబడి నేటికీ మార్గదర్శి. పోరాడే వాళ్లకు ఒక ఆలంబన. తన జీవితంలో చేసిన కృషి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎంతగా పేరు పొందారో అంతగా విమర్శలు కూడా ఎదుర్కొన్నారు కార్ల్ మార్క్స్. కోట్లాది మందికి ఆరాధ్య పురుషుడు ఆయన. ఆధునిక సామాజిక శాస్త్ర నిర్మాతల్లో ఒకటిగా నేటికి ఆయన కీర్తించబడుతున్నాడు. ఆయన మరణానంతరం ప్రపంచాన్ని ఎక్కువగా ప్రభావితం చేశారు. సమాజం, ఆర్థిక శాస్త్రం, రాజకీయాలు వంటి వాటిపై మార్క్స్ సిద్ధాంతాలను కలగలిపి మార్క్సిజంగా పిలుస్తున్నారు. మార్క్సిజం ప్రధానంగా మానవ సమాజాలు వర్గ పోరాటాల ద్వారా అభివృద్ధి చెందాయని, పెట్టుబడిదారీ వ్యవస్థలో ఇది సహజంగా పాలక వర్గాలకి బూర్జువాలుగా పేరొందాయి, ఉత్పత్తి సాధనాలను అదుపు చేస్తూ ఉంటాయి. శ్రామిక వర్గాలకి అదే ప్రొలటేరియట్గా పేరొందిన ఈ వర్గాలు తమ శ్రమశక్తిని వేతనం కోసం అమ్ముకుంటూ ఉంటాయి. వాటి నడుమ ఘర్షణగా పరిణమిస్తుంది. పరాయీకరణ, విలువ, వస్తుపూజ, మిగులు విలువ ఇటువంటి తన సిద్ధాంతాల ద్వారా మార్క్స్ పెట్టుబడిదారీ వ్యవస్థ వినియోగదారీ మనస్తత్వం అభివృద్ధి చేయటం, సామాజిక అంతరాలు, శ్రమశక్తిని దోపిడీ చేయటం, తద్వారా సామాజిక సంబంధాలు, విలువలను ఏర్పరుస్తుందని వాదించాడు.
చారిత్రక భౌతికవాదం అనే విమర్శనాత్మక దృక్పథాన్ని ఉపయోగించి మార్క్స్ పునాది, దానిపై నిర్మాణ సిద్ధాంతం బేస్ అండ్ సూపర్ స్ట్రక్చర్ థియరీని ప్రతిపాదించాడు. సమాజంలోని సాంస్కృతిక రాజకీయ స్థితిగతులను, అలానే వాటి మానవ స్వభావపు భావనలను ప్రధానంగా నిగూఢమైన ఆర్థిక పునాదులే నిర్ధారిస్తాయని ఈ సిద్ధాంతం చెప్తుంది. ఈ ఆర్థిక విమర్శలు పద్దెనిమిది వందల అరవై ఏడు నుంచి పద్దెనిమిది వందల తొంభై నాలుగు వరకు మూడు భాగాలుగా ప్రచురితమైన ప్రభావశీలమైన దాస్ క్యాపిటల్ అనే పుస్తకంలో పొందుపరిచారు. Lenin, Mao, Castro, Salvador Allende, Joseph Broz Tito, Kwame Nkrumah అలాంటి ఎందరో ప్రపంచ ప్రసిద్ధి చెందిన నాయకులతో పాటు ప్రపంచవ్యాప్తంగా కవులు, కళాకారులు, గాయని గాయకులు, రచయితలు, రాజకీయ నేతలు, చిత్రకారులు, దర్శకులు, సాంకేతిక నిపుణులను వారిని సైతం వారి కార్ల్ మార్క్స్ ప్రభావం ముద్ర వేసింది. కోట్లాది మందికి ప్రాణప్రదమైన మహోన్నత మానవుడు మార్క్స్ లండన్లో మార్చి పద్నాలుగు పద్దెనిమిది వందల ఎనభై మూడులో అనగా నూట నలభై రెండు సంవత్సరాల క్రితం తుది శ్వాస విడిచారు. కార్ల్ మార్క్స్ చెప్పిన నాలుగు సిద్ధాంతాలకు నేటికీ తిరుగులేదు. పంతొమ్మిదవ శతాబ్దంలో జర్మనీకి చెందిన తత్వవేత్త కార్ల్ మార్క్స్ చాలా గ్రంథాలు రాశారు. కానీ ఆయన రాసిన వాటిలో రెండు కమ్యూనిస్ట్ ప్రణాళిక, పెట్టుబడి. ఒక సమయంలో ప్రపంచంలోని చాలా దేశాల్లోని కోట్లాది మంది ప్రజలపై ఇవి రాజకీయంగా, ఆర్థికంగా చాలా ప్రభావం చూపాయి. రష్యన్ విప్లవం తర్వాత సోవియట్ యూనియన్ ఆవిర్భావం ఇందుకు ఉదాహరణ. ఇరవయో శతాబ్దపు చరిత్రపై సోషలిస్ట్ పంధా చూపిన ప్రభావాన్ని ఎవ్వరూ కాదనలేరు. చివరకు అనేక అనేక పరిణామాల ఫలితంగా సోషలిస్టు శిబిరం కుప్పకూలిపోయింది. పెట్టుబడిదారీ విధానం ఈ భూగ్రహాన్నంతా చుట్టేసింది. అయితే అలా కమ్యూనిజం విఫలమైనప్పటికీ నేటికి ప్రాసంగికతను కోల్పోని మార్క్స్ సిద్ధాంతాలేమిటో ఓసారి పరిశీలిద్దామా? రాజకీయ కార్యక్రమం, కమ్యూనిస్టు ప్రణాళిక తదితర వ్యాసాల్లో మార్క్స్ పెట్టుబడిదారీ సమాజంలో వర్గ పోరాటం గురించి ప్రస్తావించారు. వర్గ పోరాటం ద్వారానే చివరకు కార్మిక వర్గం మొత్తం ప్రపంచమంతటా బూర్జువా వర్గాన్ని కూలదోసి అధికారాన్ని చేజిక్కించుకుంటుందని మార్క్స్ వివరించారు. తన ప్రఖ్యాత గ్రంథం దాస్ క్యాపిటల్, అదే పెట్టుబడి అంటాం, దానిలో ఆయన ఈ సిద్ధాంతాలను చాలా వాస్తవికంగా శాస్త్రీయ దృక్పథంతో విశ్లేషించారు.
అన్నింటినీ ఆక్రమించుకునే పెట్టుబడిదారీ విధానానికి వ్యతిరేకంగా మార్క్స్ చాలా తాత్వికంగా అనేక వాదనలు లేవనెత్తారు. ఆ విధానం మొత్తం మానవ నాగరికతనే ఎలా బానిసగా మార్చిందో ఆయన తెలియజెప్పారు అని మార్క్స్ జీవిత చరిత్ర రాసిన బ్రిటన్కు చెందిన ఫ్రాన్సిస్ వీన్ అన్నారు. ఇరవయో శతాబ్దంలో కార్మికులు రష్యా, చైనా, క్యూబా తదితర దేశాల్లో పాలకవర్గంగా ఉన్న వారిని అధికారంలోంచి కూలదోసి వ్యక్తిగత ఆస్తిని, ఉత్పత్తి సాధనాలను చేజెక్కించుకున్నారు. ప్రపంచీకరణ తొలి విమర్శకుడు మార్క్సే. ప్రపంచవ్యాప్తంగా పెరిగిపోతున్న అసమానతలపై ఆయన ఆనాడే హెచ్చరించారు అని బ్రిటన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో జర్మన్ చరిత్రకారుడు ఆల్బ్రెక్ట్ రెసల్ అంటారు. రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో ప్రపంచవ్యాప్తంగా వచ్చిన ఆర్థిక మాంద్యం ఆయన సిద్ధాంతాల ప్రాసంగికతను మరోసారి రుజువు చేశాయి, కార్ల్ మార్క్స్ సిద్ధాంతాలను. ఇక పదే పదే మాంద్యం ఏర్పడటం అనే విషయంగా పెట్టుబడి పితామహుడు యాడమ్ స్మిత్ తన వెల్త్ ఆఫ్ నేషన్స్ అనే పుస్తకంలో రాసిన సిద్ధాంతాలకు భిన్నంగా మార్కెట్ను నడిపించేవి అదృశ్య శక్తులేమీ కాదని మార్క్స్ భావించారు. మాంద్యం పదే పదే పునరావృతమవుతుందని, దానికి కారణాలు పెట్టుబడిదారీ విధానంలోనే ఇమిడి ఉన్నాయని మార్క్స్ చెప్పారు. పెట్టుబడిదారీ విధానం అంతరించిపోయేదాకా ఇలాగే జరుగుతుందని మార్క్స్ సూత్రీకరించారు అని ఆల్బ్రెక్ట్ అంటారు. ప్రపంచవ్యాప్తంగా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో షేర్ మార్కెట్లు బోర్లా పడిపోయాయి. ఆ తర్వాత కాలంలో రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది సంవత్సరాల మధ్య వచ్చిన ఆర్థిక మాంద్యం మరింత హెచ్చు స్థాయిలో ఉంది. ప్రపంచంలోని విత్త మార్కెట్లన్నీ ఎన్నడూ చూడనంత సంక్షోభంలో కూరుకుపోయాయి. అంతులేని లాభాలు, గుత్తాధిపత్యం గురించి పరిశీలిస్తే మార్క్స్ చెప్పిన సిద్ధాంతాల్లో కీలకమైంది అదనపు విలువ. కార్మికుడు తనకు దక్కే కూలీ డబ్బుకు మించి సృష్టించేదే అదనపు విలువ. మార్క్స్ అభిప్రాయం ప్రకారం ఉత్పత్తి సాధనాల యజమానులు ఈ అదనపు విలువను కాజేస్తారు. కార్మిక వర్గాన్ని అట్టడుగు స్థానానికి తొక్కివేస్తూ లాభాల మీద లాభాలు పోగేసుకుంటారు. ఈ విధంగా పెట్టుబడి అంతా కొద్దిమంది చేతుల్లో కేంద్రీకృతమవుతుంది. దీనివల్ల నిరుద్యోగం పెరుగుతుంది, వేతనాలు పడిపోతుంటాయి. దీన్ని మనం నేటికీ చూస్తూనే ఉన్నాం. బ్రిటిష్ పత్రిక ది ఎకానమిస్ట్లో వచ్చిన ఇటీవలి విశ్లేషణ ప్రకారం గత రెండు దశాబ్దాల్లో అమెరికా వంటి దేశాల్లో వేతనాలు గిడసబారిపోయాయి. అంటే ఏమాత్రం పెరుగుదల లేదు. కానీ అధికారుల వేతనాల్లో మాత్రం నలభై నుంచి నూట పది రెట్లు వృద్ధి నమోదైంది. ఇక ప్రపంచీకరణ అసమానత్వం గురించి పరిశీలిస్తే అయితే పెట్టుబడిదారీ విధానం తన గొయ్యిని తానే తవ్వుకుంటుందని మార్క్స్ రాసిన మాట నిజం కాలేదని మార్క్స్ జీవిత చరిత్ర రచయిత ఫ్రాన్సిస్ వెయిన్ అన్నారు. సరిగ్గా ఇందుకు భిన్నంగా జరిగింది. కమ్యూనిజం అంతరించిపోయింది, మరోవైపు పెట్టుబడిదారీ వ్యవస్థ సర్వవ్యాపితమైంది. మార్క్స్ చెప్పిన జోస్యం ఫలించకపోవచ్చు, కానీ పెట్టుబడిదారీ ప్రపంచీకరణపై ఆయన చేసిన విమర్శలో మాత్రం ఏమాత్రం తప్పు లేదు. పెట్టుబడిదారీ ప్రపంచీకరణే అంతర్జాతీయ అస్థిరత్వానికి ప్రధాన కారణమవుతుందని ఆయన కమ్యూనిస్టు ప్రణాళికలో పేర్కొన్నారు. ఇరవై ఇరవై ఒకటో శతాబ్దంలో చోటు చేసుకున్న ఆర్థిక సంక్షోభాలు దీన్ని రుజువు చేశాయి కూడా. ఈ కారణంగానే ప్రపంచీకరణ ఫలితంగా తలెత్తుతున్న సమస్యలపై నేడు జరుగుతున్న చర్చలో మార్క్సిజం ప్రస్తావన పదే పదే వస్తూ ఉంటుంది అంటూ మహమ్మద్ గౌస్ మార్క్స్ నూట నలభై రెండో వర్ధంతి సంస్మరణగా ఈ అంశాన్ని మానవాళి కోసం, ఆలోచనాపరత్వం కోసం అందజేసిన మీదట మన KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.